Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ Manoj. So A P liquor scam కీలక పరిణామం చోటు చేసుకుంది. సో ఇప్పటికే అరెస్టులు జరిగాయి, వాళ్ళకి బెయిల్ రావడం జరిగింది. సో మళ్ళీ విజయసాయి రెడ్డిని, అప్రూవర్గా మారినటువంటి విజయసాయి రెడ్డిని మళ్ళీ విచారణకు పిలు పిలుస్తున్నారు. అండ్ దాని తర్వాత ఎంపీ Mithun Reddy కూడా విచారణకు హాజరు కాకపోతున్నారు. సో అంతిమ లబ్ధిదారుడిని తేల్చబోతున్నట్టుగా కొన్ని మన సంకేతాలు కనిపిస్తున్నాయి. మాట్లాడదాం ఇదే ఇదే అంశంపై. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు రవిచంద్ర Ravichandrareddy గారు. నమస్కారం సార్.
నమస్తే. మనం
ఏం సార్, ఫైనల్గా బిగ్ బాస్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా? ఎన్ని విచారణలు జరిగాయి,
ఫస్ట్ ఇప్పుడు మీరు ఇచ్చిన ఇంట్రడక్షన్లో విజయసాయి రెడ్డి గారు ఇప్పటి వరకు అప్రూవర్గా మారలేదు, విచారణకి సహకరిస్తా అన్నారు.
కానీ సిట్కి ఇచ్చా
కానీ మొత్తం తెలిసింది తెలిసినట్టు ఒక సాక్షిగా ఒక మారితే ప్రత్యక్ష సాక్షిగా దాన్ని అప్రూవర్ అంటారు.
ప్రత్యక్ష సాక్షిగా
బట్ విచారణకి సహకరించడం వేరుగా ఉంటుంది. సో అప్రూవర్ అనేది కరెక్ట్ కాదేమన్న అభిప్రాయం. కానీ ఎందుకంటే ఆయన పార్టీని రిజైన్ చేసేటప్పుడు
అంటే నేను ఎందుకన్నానంటే ఇప్పటిదాకా ఆయన చాలా విచారణలకి ఎన్ని చేసినా సరే ఆయన దగ్గర ఉన్న డేటాను మొత్తం తీసుకెళ్ళి ఇక కడుపు దించుకుంటే కాళ్ళ పడి అన్నట్టుగా ఆయన ఇచ్చేసారు.
ఎస్
అంటే ఎలాంటి పక్షపాతం ఆయన చూపించలేదు, జరిగింది అని చెప్పుకున్నారు. ఒక రకంగా ఆయనకు అప్రూవర్గా మారాలన్న ఉద్దేశం ఉంది కాబట్టే ఇచ్చుంటారు.
ఎస్ ఆ మాటకి మామూలుగా దీనికి ఎందుకు చెప్తున్నానంటే, ఆయన రిజైన్ చేసినప్పుడు ఒకటి నేను అప్రూవర్గా మారను, రెండు నేను జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ముప్పై సంవత్సరాలుగా అనుబంధం కలిగి ఉంది, ఆయనకు కానీ ఆయన కుటుంబానికి కానీ నేను చెడు చేయను. ఈ రెండు పాయింట్స్ చెప్పాడు కాబట్టి వాటిని పరిగణలోకి తీసుకొని నేను చెప్తున్నా.
యా యా
దాంతోపాటు విచారణకు సహకరిస్తా, ఎన్నిసార్లు పిలిచినా వస్తా, నాకు తెలిసిన సమాచారం అంతా ఇస్తాను కూడా చెప్పడం జరిగింది. సో స్కామ్ జరిగిందని చెప్పడం జరిగింది.
అవును
సో ఖచ్చితంగా అక్కడి నుంచి మనం తీసుకుంటే ఈ ట్వీట్ ఏదైతే ఉందో ఇప్పుడు మీడియా మాధ్యమంగా అన్ని ఛానల్స్లో కూడా దీని గురించి చర్చలు జరుగుతున్నాయి, వీడియోలు నడుస్తున్నాయి, ట్వీట్ సర్క్యులేట్ అవుతుంది, లక్షలు పైగా ట్వీట్లో కూడా వ్యూవర్షిప్ ఉన్నట్టుంది.
అవును
సో నేను గమనించా ముఖ్యంగా దీన్ని ఈ ట్వీట్ని వెనిజులాకు సంబంధించిన అంశాన్ని జాతీయ స్థాయిలో కాకుండా రాష్ట్ర స్థాయిలోకి మాత్రమే పోవాలని తెలుగులో పెట్టినట్టు. ఆయన హిందీలో కానీ తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ట్వీట్లు పెట్టడం అలవాటు, ఎవరెవరికి ట్యాగ్ చేయాలనేది అలవాటు.
అవును ఇంగ్లీష్లో ఎక్కువ.
దీన్ని నాకు తెలిసి బహుశా ఎవరికి ట్యాగ్ చేయలేదు అనుకుంటా,
అవును
ట్యాగ్ చేయకుండా ట్వీట్ పెట్టినట్టున్నారు. సో దాన్ని బట్టి ఎవరికి ట్యాగ్ చేసి ఎవరిని అడ్రస్ చేశారో చెప్పలేదు కాబట్టి మన స్పెక్యులేషన్ ప్రకారం దాంట్లో ఉన్న ఆంధ్రజ్ఞను అన్వయించుకుంటే లిక్కర్ స్కామ్ విచారణకు పోబోతున్న నేపథ్యంలో మరో రెండు రోజుల్లో ఆయన విచారణను ఎదుర్కోబోతున్నాడు ఈడీగా ఈడీ ద్వారా. సో ఆ నెక్స్ట్ డే Mithun Reddy గారు ఈడీ విచారణకు హాజరవ్వాల్సిన అవసరం ఉంది ఇదే లిక్కర్ స్కామ్లో. ఖచ్చితంగా కూడా ఈ కోణంలో చూసినట్టయితే ఏదో కొన్ని సంచలనాలు నమోదయ్యే అవకాశం ఏమైనా ఉందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఎవరికి తోచినట్టు వాళ్ళు భాష్యం చెప్పినప్పటికీ ఒకవేళ అరెస్టుల దాకా హై అండ్ లేదా బిగ్ బాస్ అని, తాడేపల్లి ప్యాలెస్ అని, గేట్ అని, అదని ఇదని, అసలు అంతిమ లబ్ధిదారని ఎన్నైతే మాటలు అంటున్నారో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అనేక రకాల మీడియా సంస్థల్లో ప్రచారం జరిగినా, ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తుందేమో అని అలర్ట్ చేస్తున్నారా? ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే కారణం నేను కాదు సుమా అని చెప్పాలనుకున్నారా? ఎందుకంటే అక్కడున్న చుట్టూ ఉన్న కోటరీ డర్టీ డజన్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా సకలం ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా ఈ పాటికే ఈ ట్వీట్ని చూపించి మీరు అరెస్ట్ కావాలని కోరుకుంటున్నాడు, ఎల్లుండి విచారణకు పోతున్నాడు, మీ మీద అప్రూవర్గా మారిపోతున్నాడు అని ప్రచారం చేసే అవకాశం ఉంది. కాబట్టి అది నేను కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళే మొత్తం మిమ్మల్ని ఇరికించి లోపల పంపించాలనుకుంటున్నారనే మెసేజ్ ఇచ్చినట్టు నాకైతే క్లియర్గా, ఎందుకంటే నేను అక్కడ ఉండి వచ్చిన వాడిగా వాస్తవాలు తెలుసు, విజయసాయి రెడ్డి గారితో నాకున్న పరిచయాల ద్వారా ఆయన విషయాలు నాకు తెలుసు, ఆయన మనస్తత్వం తెలుసు. సో ఈ రెండు బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు ఈ ట్వీట్ మీనింగ్ నాకేంటంటే, రేపు నేను విచారణకు వెళ్తున్నా, వెళ్ళిన తర్వాత ఆయన ఎటు వచ్చి బయట చెప్తాడు ఆయన లోపల ఏమడిగారు నేనేం చెప్పానని. అది కాకుండా దానివల్ల ఏదన్నా అరెస్టుల దాకా వస్తే దానికి కారణం మాత్రం నేను కాదని క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశాడని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ దొంగలే, వాళ్ళు ఎప్పుడెప్పుడు నువ్వు అరెస్ట్ అవుతావా, నీ అరెస్టును కోరుకుంటున్నది వాళ్లే, వాళ్ళకే నువ్వు అడ్డంగా పార్టీలో ఉండడం ఇష్టం లేక కొన్ని రోజులు లోపల ఉంటే మొత్తం పార్టీ వ్యవహారాలని చక్కబెట్టుకోవచ్చని, సంపాదించుకోవచ్చని, పెత్తనం అంతా వాళ్ళు మోనోపలి చేసుకోవచ్చని కోరుకుంటున్నారనే ఇండైరెక్ట్ మీనింగ్ కనపడింది నాలో, నాకున్న ఎక్స్పీరియన్స్ వల్ల.
అవును
సో ఈ ట్వీట్ అయితే బాగా చర్చనీయాంశంగా ఉంది. బహుశా ఈ రెండు రోజులు కూడా ఈ ట్వీట్ మీద చర్చలు జరుగుతూనే ఉంటాయి. ఖచ్చితంగా మనం ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం కల్లా కొత్త అప్డేట్ ఆయన అటెండ్ అయ్యి వచ్చిన తర్వాత నాకు ఖచ్చితంగా అటెండ్ అవుతాడనే నమ్మకం ఉంది. ఎందుకంటే వీలైనంత వరకు ఆయన అటెండ్ అవుతారు. ఏదైనా వేరే సర్కమ్స్టాన్స్లో అయితే అటెండ్ కారేమో కానీ ఈడీ పిలిచినప్పుడు అటెండ్ అయ్యే అవకాశం ఉంది. సిట్టుకు కూడా పిలిచినప్పుడు వెళ్ళారు, ఒకసారి ఎప్పుడో వాయిదా కోరారు, తర్వాత మళ్ళీ సిట్టు పిలవలేదు కూడా.
అవును.
సో అటెండ్ అయితే ఖచ్చితంగా మీడియాని పిలిచి చెప్తారు, లేదా మీడియా బయట లేకపోతే పిలిపించైనా చెప్తారు. ఆయన ఏంటంటే లోపల ఏం జరిగిందని చెప్పే రకం.
అవును, చెప్పేస్తారు.
సో ఖచ్చితంగా కూడా మరుసటి రోజు దాన్ని బట్టి Mithun Reddy గారికి వచ్చే క్వశ్చన్స్ కానీ దానికి ఇచ్చే సమాచారం కానీ, అందరు అంటున్నట్టు ఆయన అరెస్ట్ కూడా ఉంటుంది అది ఇది అని అంటున్నారు కాబట్టి ఇప్పటికే ఆయన రెగ్యులర్ బెయిల్ మీద ఉన్నాడు.
అవును.
కాబట్టి ఖచ్చితంగా కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉంటుంది. కొన్ని సంచలనాలు ఏమైనా జరుగుతాయనే అనుమానాలు నాకు కూడా ఉన్నాయి.
సార్ అసలు నిజంగా అనుకుంటున్నా, అంటే చాలా మంది సామాన్యులకు డౌట్ సార్, ఏదో స్టార్టింగ్ హడావుడి చేశారు, తర్వాత మళ్ళీ ఏదో ఆగిపోయింది, మళ్ళీ అరెస్ట్ అన్నారు, అరెస్ట్ మొత్తానికి బెయిల్ వచ్చేసాయి. అసలు లిక్కర్ స్కామ్లో ఫైనల్గా ఎవరైతే బిగ్ బాస్ ఉన్నారో వాళ్ళు అరెస్ట్ అవుతారా? ఆ సిట్టు నివేదిక ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో దాదాపుగా నూట యాభై పేజీల నివేదికలో చాలా ఒక పది సార్లు దాకా బిగ్ బాస్ బిగ్ బాస్ అంతిమ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారు అని ఇన్నాళ్ళుగా చర్చలు జరుగుతున్నాయి సార్. ఒక అంటే వైసీపీలో మీరు ఇన్నాళ్ళుగా ఉన్నారు, రాజకీయాలు చూస్తున్నారు, ఈ లాబింగ్లు తెలుసు, అసలు నిజంగా శిక్ష పడే అవకాశం ఉందంటారు?
చాలా దూరంగా పెట్టినప్పటికీ ఛార్జ్ షీట్లు అయితే పేరైతే మెన్షన్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా తీసుకొచ్చారు.
అవును.
కానీ వీటన్నిటికన్నా విచిత్రం ఏంటంటే లిక్కర్ స్కామ్ విచారణ అనుకున్నంత వేగవంతంగా ఏం జరగడం లేదే, అదేం పెద్ద పురోగతిలో లేదు.
అవును.
ఆడేమన్నా ఉంటే కదా మమ్మల్ని పట్టుకోవడానికి, ఏదన్నా ఉంటే వచ్చి అరెస్ట్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయండి. ఈ డైలాగ్స్ అన్ని నాయి కాదు, ఇప్పుడు నేను చెప్తున్న ఈ లైన్స్.
<coughs> అవును, కింది స్థాయి.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియా ముందు సర్ గవర్నమెంట్ని గిచ్చి మరీ అడిగాడు, ఏం చేస్తున్నారు మీరు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకుండా ఉంటే అరెస్ట్ చేయండి, ఒకటి రెండు సంవత్సరాల లోపల ఉంటారు, వచ్చి పాదయాత్ర చేస్తాడు, మళ్ళీ మేమే గెలుస్తాం అంటే ఆయనకు ఆయన అడ్డంగా కనపడుతున్నాడా అనే విధానంలో ఆ రోజు ఇంటర్నల్గా పార్టీలో జరిగిన చర్చల్లో కూడా ఈ విషయం జరిగిందని కొంతమంది మిత్రులు చెప్పారు. అన్న ఈయనే పంపించేటట్టున్నాడు దగ్గరుండి, ఏం అర్థం కాలేదు ఆయన స్టేట్మెంట్కి అసలు అర్థమైందో తెలీదు, ఇప్పటికే రకరకాలుగా అబాస్పాలు చేస్తున్నాడు. ఈ మధ్యకి ఈ మధ్య కూడా మొన్న అమరావతి గురించి పనికిమాలిన స్క్రిప్ట్ ఇచ్చాడు, తర్వాత వచ్చి ఆయనేమో కరెక్ట్గా మాట్లాడినట్టు కటింగ్ ఇస్తున్నాడు, నాయకుడి చేత ఏమో తప్పుగా మాట్లాడిచ్చే పనికిమాలిన స్క్రిప్ట్లు ఇస్తున్నారన్న, ఆయనేమో హుందాగా మాట్లాడుతూ ఆ స్క్రిప్ట్ చూడకుండానే ముందే బట్టి పట్టుకొచ్చి బాగా నెరేషన్ ఇస్తున్నాడన్న, అసలు నాయకుడు ఎవరో మాకే తెలియడం లేదని వైఎస్ఆర్సీపీ శ్రేణులు కొంతమంది నా ముందు పాత మిత్రులు ఉంటారు కదా, వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అవును.
ఎందుకు వచ్చిన బాధ, వచ్చేసేయండి అని బయట రండి, ఎందుకు భవిష్యత్తును పాడు చేసుకుంటారని కూడా నేను చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా కూడా బీజేపీ వైపు చూడమని కూడా నేను చెప్పాను.
వాళ్ళకి సజెషన్ ఇచ్చారు.
ఎందుకంటే అంత బాధ, అంత ఆవేదన, అసలు లోపల పార్టీలో ఏది సక్రమంగా జరగకుండా మోనోపలి కోసం సకలం ప్రయత్నం చేస్తుంటే మీరు ఏం చేస్తారయ్యా, మీరు రండి, మీరు ఎందుకు అనవసరంగా భవిష్యత్తును పాడు చేసుకుంటారు?
ఏది చేయాలన్నా సరే ఈయన చెప్పాల్సిందే.
అసలు చూడాలా వద్దా, కలవాలా వద్దా, ఫోటో ఇయ్యాలా వద్దా, స్క్రిప్ట్ ఏం చదవాలా, అంతా మొత్తం సకలమైనప్పుడు ఆడ పార్టీ ఎవరిది, అది వైఎస్ఆర్సీపీనా వైఎస్ఆర్కేపీనా అని నేను ప్రశ్నించడం జరిగింది అనేక వేదికల మీద. మేము ఆ రోజు నేను పార్టీలో ఉన్నప్పుడు అది వైఎస్ఆర్సీపీ, నేను పార్టీ నుంచి బయట వచ్చేటప్పుడు చెప్పా ఇది వైఎస్ఆర్కేపీ అని, ఇది సజ్జల పార్టీ అని. వైఎస్ఆర్కేపీ అంటే ఏంది, వైఎస్ఆర్కే పార్టీ.
Ramakrishna Reddy party.
So ఎందుకు వచ్చిన బానిసత్వం? నాయకుడి మీద అభిమానంతో ఈయనకెందుకు ఊడిగం చేస్తారు మీరు? ఆలోచించుకొని జాగ్రత్తగా ఇంట్లో వాళ్ళకి సమస్యలు తెచ్చుకోకుండా వీధిలో పోతే పరువు ప్రతిష్టలు పెరిగేలాగా రండి, మిమ్మల్ని గౌరవంగా చూసుకుంటుంది బీజేపీ అని నేను చెప్పాను.
Yeah, thank you sir. So ఇది Ravichandrareddy గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.